హలో అండి, welcome to our channel. ఈరోజు మనం ఏం వీడియో చూడబోతున్నామంటే, మనలో చాలామంది పాపాలు, తప్పులు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారండి. వీళ్ళు ఏమనుకుంటారంటే, మనల్ని ఎవరు గమనించడం లేదు, మనం ఎట్లయినా చేయొచ్చు, ఎన్ని తప్పులైనా చేయొచ్చు, ఎలా అయినా బిహేవ్ చేయొచ్చు, ఏ పనులైనా చేయొచ్చు అని చెప్పేసి చేస్తూ ఉంటారు. అయితే ఇది చాలా తప్పైన విషయం. ఎవరు గమనించడం లేదు అనుకోవడం తప్పైన విషయం. మనల్ని ఇంట్లో వాళ్ళు గమనించకపోవచ్చు, బయట వాళ్ళు గమనించకపోవచ్చు. అయితే మనం చేసే ప్రతి చిన్న పనిని కూడా ఒకళ్ళు గమనిస్తారండి. అందుకోసమైనా మనం చూసి జాగ్రత్తగా చెయ్యాలి. ఏ పని చేసినా ఎవరు ఆ ఒక్కళ్ళు అని తెలుసుకునే ముందు ఒక లైక్ ఇవ్వండి. లైక్స్ ఇచ్చారంటే వీడియో మంచిగా రీచ్ అయిద్ది. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, అలానే హైప్ ఇవ్వండి, సరేనా? ఎవరు ఆ ఒక్కళ్ళు? దేవుడా? కాదు, దేవుడు కాదు. దేవుడు ఉన్నాడా లేదా అనేది తెలియదండి. అయితే ఉన్నాడని చెప్పేసి మన నమ్మకంతో పూజ చేస్తూ ఉంటాము. ఇవన్నీ కాకుండా ఒక్కళ్ళు ఉన్నారు, వాళ్ళు గమనిస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరనేది చెప్తానమాట. చాలామంది ఏం చేస్తారంటే, డబ్బు ఉందనే అహంకారంతో ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారు. మనం ఇలా మాట్లాడడం సమంజసమా? వాళ్ళ మనసు ఇలా మాట్లాడడం వలన వాళ్ళ మనసు నొప్పించినట్లు అవుతుందా? వాళ్ళు బాధపడతారా? ఇవన్నీ ఆలోచించరనమాట. వాళ్ళు మాట్లాడేది మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు నీకు వచ్చి 1 కోటి రూపాయల ఆస్తి ఉండొచ్చు, లేకపోతే 2 కోట్లు ఉందా, 2 కోట్ల రూపాయల ఆస్తి ఉండొచ్చు. అప్పుడు నువ్వేం చేస్తున్నావు? నీకంటే తక్కువ ఉన్న వాళ్ళని చిన్న చూపు చూస్తున్నావు, ఇష్టానికి మాట్లాడుతున్నావు, అహంకారంతో విరవేగుతున్నావు. ఇలా ఉంది నీ పరిస్థితి. ఎందుకంటే నీకంటే తక్కువగా ఉన్నవాళ్ళు వాళ్ళు మనుషుల క్రింద రారనమాట, నువ్వే గొప్ప. అయితే ఒక విషయాన్ని నువ్వు మర్చిపోయావు కదా అక్కడ. ఇప్పుడు మనకు 1 కోటో 2 కోట్లు ఉందనుకోండి, మనకంటే ఎక్కువ ఉన్నవాళ్ళు ఉంటారు కదా. 10 కోట్లు ఉన్నవాళ్ళు నీకంటే ఎక్కువ ఉన్నవాళ్ళు కదా. ఆ 10 కోట్ల కంటే ఎక్కువ ఉన్నవాళ్ళు ఉంటారు 100 కోట్లు, వాళ్ళ కింద నువ్వు తక్కువ. 100 కోట్ల వాళ్ళు వచ్చి 1000 కోట్ల ముందు తక్కువ. ఇప్పుడు ఏమవుతుందంటే లక్షల కంటే కోట్లు ఎక్కువగా కనిపిస్తుంది. కోటి కంటే 10 కోట్లు, 10 కోట్ల కంటే 100 కోట్లు. ఇలా మనకు మించిన వాళ్ళు ఉంటారు కదా. అప్పుడు వాళ్ళు మనల్ని అలా అవమానిస్తే మనకి ఎంత బాధ కలిగిద్ది. ఇది ఎంతమంది ఆలోచిస్తున్నారు? మనమే గొప్ప, మనమే ఇది అని అనుకుంటున్నాం. కానీ మనకు మించిన ఆస్తి పరులు ఉన్నారని ఒక్కసారి ఆలోచించి వాళ్ళు మనల్ని ఇలా తక్కువ చూపు చూస్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తే మీకు కింద ఉన్న వాళ్ళని మీరు అవమానించారు. అసలు ఎందుకు అవమానించాలి కింద ఉన్న వాళ్ళని? వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతుకుతున్నారు, మీ దగ్గరకు వచ్చి ఏం అడగలేదు కదా. ఇలా చాలామంది మాట్లాడుతూ ఉంటారండి. కొంతమందికి అసలు కళ్ళు కూడా కనిపించవు, ఇష్టానికి మాట్లాడుతూ అవమానపరుస్తూ హేళనగా మాట్లాడుతూ ఇలా చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే నువ్వు ఇతరులను అవమానపరిచావో ఒకళ్ళు గమనిస్తూ ఉంటారని చెప్పాను కదా. ఆ ఒక్కళ్ళు ఎవరంటే యూనివర్స్ అండి. తప్పకుండా గమనిస్తూ ఉంటుంది. నువ్వేమేమి చేష్టలు చేస్తున్నావు, ఎంతమందిని బాధ పెడుతున్నావు, ఎలా అన్ని ట్రీట్ చేస్తున్నావు అని ప్రతి విషయం అనమాట గమనిస్తూ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ముందు ఒకలాగా మాట్లాడతారు, వెనక ఒకలాగా చేస్తారు. వాళ్ళు చూడబోయారా మనం వెనక మాట్లాడేవన్నీ అని చెప్పేసి వాళ్ళు లేనప్పుడు వాళ్ళ గురించి అంత దగ్గర తక్కువ చేసి మాట్లాడటం అనమాట. వాళ్ళు దేనికి పనికిరారు వాళ్ళ అని చెప్పి నవ్వడం, ఏమీ లేదు వాళ్ళ దగ్గర, ఇలా ఏదో ఒకటి గాసిప్స్ మాట్లాడటం, ఇలా హేళన చేయటం అన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళే ఇక్కడ లేరు కదా, వాళ్ళు ఎక్కడో ఉన్నారు కదా, మనం మాట్లాడేది వాళ్ళు వింటారా అని. వాళ్ళు వినకపోవచ్చు, అయితే యూనివర్స్ ప్రతిదీ ప్రతి మనిషి చేసేది చూస్తూ ఉంటుంది, గమనిస్తూ ఉంటుంది. ఇదేమవుతుందంటే నువ్వెవరిని చూసి ఎలా హేళన చేసావో, అవమానించావో అదే నీకు రిపీట్ అయింది. నువ్వు మంచి చేసావా నీకు మంచి వస్తుంది, ఇప్పుడు రాకపోయినా కూడా వస్తుంది మంచి. నువ్వు చెడు చేసావా ఇప్పుడు నువ్వు బాగుండొచ్చు, అయితే నీకు చెడు వచ్చి తగిలింది. నువ్వు ఎదుటి వాళ్ళకి ఏమి ఇస్తున్నావో అదే నీకు రిటర్న్ యూనివర్స్ ఇస్తుంది అనమాట. మనం మంచి ఇస్తే మంచి వచ్చింది, చెడు ఇస్తే చెడు వచ్చింది. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఒక తప్పు చేసే ముందు ఆలోచించండి. ఈరోజు మనం ఇదిగా ఉన్నామని చెప్పి ఎవరిని మాట్లాడకూడదు. నువ్వెవరు అందరిని మాట్లాడడానికి? నీకెవరు ఇచ్చారు అధికారం? నువ్వు ఉన్నవాళ్ళు 100 కోట్లు ఉన్నాయా, నువ్వు గొప్పవాడివే, ఉంచుకో. ఎవరికేమి నీకు మనసు వస్తుందా, నా దగ్గర 100 కోట్లు ఉంది, పాపం వీళ్ళందరూ బాధపడుతున్నారు, కష్టాల్లో ఉన్నారు, సరే ఈ పేద పిల్లలకి చదువన్నా చెప్పిద్దామా, ఏమన్నా ఇద్దామా, లేకపోతే గుడిసెల్లో ఉన్న వాళ్ళకి పాపం కారిపోతా ఉంది, వర్షాకాలం వస్తే తడుస్తున్నారు, ఏమన్నా కొంచెం దీనికంటే బెటర్ అయిన ఇల్లు నిర్మిద్దామా, ఇద్దామా ఉంటారు వాళ్ళు, రోడ్డు మీద చెట్టు కింద ఎంతోమంది కూర్చొని ఉన్నారు, వాళ్ళకేమన్నా ఆశ్రయం కల్పిద్దామా అని నీ మనసుకు వచ్చింది. ఆ థాట్ రాలేదు. అప్పుడు నీకు 100 కోట్లు ఉంటే ఏమి, 10,000 కోట్లు ఉంటే నాకేమి, నీ వల్ల నాకేమీ లేదు, ఒక చిన్న పైసా కూడా నాకు ప్రయోజనం లేదు. అలాంటప్పుడు నువ్వు వచ్చి నన్ను అంటానికి ఎవరు నువ్వు అనకూడదు కదా. నీకుంటే పెట్టుకో, తిను, అంతే. ఇతరులు అంటానికి నీకు రైట్స్ లేదు. ఈ సమాజంలో ఇలా చేస్తూ ఉన్నారండి చాలామంది. ఈ మధ్యకాలంలో చూసారంటే ఎక్కువైపోయింది. ఎవరిని గేలి చేయకండి. ముందు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, వెనక ఎలా మాట్లాడుతున్నావు అన్నీ గమనిస్తున్నారని చెప్పాను కదా. నీకు ఇష్టం అంటే మాట్లాడు, నీకు ఈక్వల్ అయిన పర్సన్తోనే మాట్లాడతానంటే మాట్లాడు, లేకపోతే వాళ్ళు నీకంటే చాలా తక్కువ అంటే మాట్లాడక, అంతటితో వెళ్ళిపో. వాళ్ళు ఏమి బాగా మాట్లాడే వాళ్ళు ఇప్పుడు సడన్గా మాట్లాడట్లేదని కొన్ని రోజులు బాధపడతారు. అయితే ఆ బాధ ఉంటూనే ఉంటుంది, బాధపడతారు. అయితే వాళ్ళు ముందు మంచిగా మాట్లాడి వెనక వాళ్ళ గురించి తప్పుడు తప్పుడుగా చెప్పడం, ఇది చేయడం చేసామనుకో, అది చాలా పెద్ద తప్పు కదా. అందుకని నేనేం చెప్పొస్తున్నానంటే, మనల్ని ఎవరు గమనించడం లేదని చెప్పేసి ఇష్టానికి డబ్బులు ఉన్నాయి అని చెప్పేసి ఇష్టానికి తప్పుగా చేయొచ్చు, తప్పుగా చేయకూడదు. నేను ఒక అధికారినయ్యా, అధికారంలో ఉన్నా, నా కింద వర్క్ చేసే వాళ్ళందరినీ నేను టార్చర్ చేస్తానని కొంతమంది ఉంటారండి, భలే టార్చర్ చేస్తారు. అది చేయకండి, వర్క్ చేయించుకోండి చెప్పి, చేయకపోతే తిట్టే రైట్స్ నీకున్నాయి. ఏంటి ఇలా తప్పు చేసావు, కరెక్ట్గా చేయి అని చెప్పొచ్చు గట్టిగా, అది తప్పు లేదు. అలా కాకుండా కొంతమంది చూసారంటే అసలు టార్చర్ చేస్తారండి కింద వర్క్ చేసేవాడిని. అలా చేయకండి. ఆ క్షణాన వాళ్ళ మనసు ఎంత బాధపడిద్దో, ఎంత ఏడ్చుకుంటారో లోపల. మనం ఎంత కష్టపడి పనిచేసినా కూడా మనకు అక్కడ ఏమి రికగ్నైజ్ లేదు, మనల్ని ఇది చేస్తున్నారని బాధపడి ఒక కంట్లో ఒక చుక్క నీరు వచ్చిందనుకోండి, అది వెంటనే ఇప్పుడు కాకపోయినా కొన్ని రోజులకి నీకు రిపీట్ అయ్యింది. నీ పై అధికారులు నిన్ను అలా టార్చర్ చేస్తారు. అదే పరిస్థితి నీకు లభించింది, నువ్వు ఏడవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని దయచేసి ఈరోజు మనం బాగున్నామని చెప్పేసి అందరినీ ఎవరిని దూషించొద్దు. నీ వల్ల మంచి చేయగలిగితే మంచి చేయి నలుగురికి, లేదా నేను చెయ్యలేను అంటే గమ్మున కూర్చో. ఎవ్వరి గురించి మాట్లాడే అధికారం నీకు లేదు, మాట్లాడకూడదు. ఎవరైనా సరే వీళ్ళట్లా వాళ్ళట్లా వాళ్ళట్లా అని చెప్పుకుంటూ ఉంటారు. అవన్నీ చేయకండి. మనకి అంటే ఇతరుల గురించి మనం మాట్లాడుకొని ఇతరులను తిడుతూ ఇది చేస్తున్నామంటే మనకు అంత ఫ్రీ టైం ఉందన్నమాట. వేరే పని పాటలేదు, కూర్చొని ఆలోచిస్తున్నాం వీళ్ళనేమనాలి వాళ్ళనేమనాలి అని చెప్పేసి. అదే కనుక మనం బిజీగా ఉన్నాం అనుకోండి, ఇతరుల గురించి పట్టించుకుంటామా చెప్పండి? పట్టించుకోం. అందుకని మనకి ఎన్నో పనులు ఉంటాయి, ఎంతో పైకి రావాలి మనం. ఇలా కూర్చొని ఇతరుల గురించి మాట్లాడితే 5 పైసలు ప్రయోజనం లేదు. ఇదే మనం ఏదన్నా పని చేసుకున్నాం అనుకోండి, డబ్బు వస్తుంది, మనశ్శాంతి లభించేది, చక్కటి నిద్ర వచ్చింది రాత్రి పడుకుంటే. పొద్దున్న నుంచి కష్టపడి పని చేసాం కదా, మంచిగా నిద్ర వచ్చింది. మనకి ఇతరుల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మన గురించి ఎవరన్నా ఆలోచిస్తున్నారంటే లేదు. మన గురించి మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు, మనం మంచిగా ఉండాలని ఆలోచించే వాళ్ళు ఎవరు ఉండరు. వీళ్ళు మంచిగా ఉండాలి, వీళ్ళు బాగా పైకి రావాలి, మనలానే ఉండాలి, హ్యాపీగా ఉండాలని ఎవరన్నా అనుకుంటారండి ఈ రోజుల్లో? అనుకోనే అనుకోరు. అందుకని ఎవరి గురించి మనకొద్దు. వాళ్ళు మన గురించి మాట్లాడుతున్నారంటే చెప్పారు కదా, యూనివర్స్ చూస్తూ ఉంటుంది, వాళ్ళు ఏమేం చేశారో అవన్నీ వాళ్ళకి రిటర్న్ కొట్టిద్ది అనమాట. అందుకని నువ్వు పట్టించుకోక నీ పని చేసుకుంటూ నువ్వు ఎలా పైకి ఎదగాలనే దాన్ని చూసుకొని పోతూ ఉండు, అంతే. ఇదేనండి నేను ఈరోజు చెప్పే వీడియో. చాలామంది అలానే చూస్తూ ఉంటారండి, ఇతరులని కష్టపరచాలి, వాళ్ళు ఏడవాలంటే అందులో వాళ్ళు అంత సంతోషాన్ని పొందుతారనమాట. ఇది చాలా తప్పైన విషయం కదండి. మనం ఎవరమండి ఇతరులు కించపరిచి ఆనందం పొందటానికి చెప్పండి? చాలా తప్పైన విషయం. ఇక మీట అలా చెయ్యకండి. ఎవరన్నా ఉన్నా కూడా మారతారని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి పెడతాను, మంచిగా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.